Welcome to S A S T V, నేను మీ అభిద్ హుసేన్.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన nellore లో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. Seven zero one three eight zero triple nine.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా మరి వాయుగుండం బలపడింది. సో దీని గురించి గత వారం రోజుల నుంచి ఈ వాయుగుండం నేపథ్యంలో కావచ్చు, ఈశాన్య ఋతుపవనాల నేపథ్యంలో కావచ్చు, జిల్లాలో అయితే భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఎడతెరిపి లేకుండా కంటిన్యూగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇటు సోమశిల జలాశయం కావచ్చు, కండలేరు జలాశయం కావచ్చు, నిండు కుండలను తలపిస్తున్నాయి. అదేవిధంగా ఎగువ నుంచి వస్తున్నటువంటి వాటర్ని అయితే పెన్నా నదిలోకి విడుదల చేస్తూ ఉన్నారు. అటు నుంచి బంగాళాఖాతంలోకి వెళ్ళిపోయే విధంగా చూస్తూ ఉన్నారు. ఎంత ఇన్ఫ్లో వస్తుందో అంత ఇన్ఫ్లోని బయటకు వదులుతూ, అలాగే పరివాహక ప్రాంతాల్లో ప్రజలను అధికారులు నిరంతరం అప్రమత్తం చేస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు చేపట్టారు. అధికారులు అనుక్షణం అప్రమత్తంలో ఉన్నారు. అలాగే జిల్లాలో కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇక తుఫానుకు సంబంధించి ప్రత్యేక అప్డేట్ అనేది చూస్తే గడిచిన ఆరు గంటల్లో పదిహేను కిలోమీటర్ల వేగంతో తుఫాన్ కదులుతోంది. ప్రస్తుతానికి మనకు ఉండేటువంటి అప్డేట్ చూస్తే ప్రస్తుతానికి మచిలీపట్నానికి నూట తొంభై కిలోమీటర్లు, కాకినాడకు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఇదైతే కేంద్రీకృతమైంది. ఈ రోజు రాత్రికి కాకినాడ మచిలీపట్నం మధ్య తీరం దాటేటువంటి అవకాశం ఉంది అని అధికారులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. తీరం దాటే సమయంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్పారు. మత్స్యకారులు అయితే అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటికే వేటకు వెళ్ళొద్దని హెచ్చరించిన ప్రభుత్వం ఎవరన్నా వెళ్ళున్నా కూడా వెంటనే తిరిగి వచ్చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే వలలు కావచ్చు, బోట్లు కావచ్చు, సముద్ర తీరానికి సురక్షిత ప్రాంతాల్లో తరలించాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వలలు కావచ్చు, బోట్లు కావచ్చు, వీటిని సురక్షిత ప్రాంతాల్లో పెట్టమని కూడా తెలియజేయడం జరిగింది. దీని ప్రభావంతో శ్రీకాకుళం నుంచి తీరం వెంబడి nellore జిల్లా వరకు కూడా ఎడతెరిపి లేకుండా భారీ వర్షం అయితే కురుస్తోంది. అలాగే కొన్ని చోట్ల అతి భారీ వర్షం కూడా కురుస్తోంది. ప్రస్తుతానికైతే ప్రజలందరికీ అధికారులు తెలియజెప్పేది ఒకటే, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు అయితే సూచనలు చేస్తున్నారు. అలాగే ఇంట్లో విద్యుత్ కనెక్షన్ల దగ్గర ఎవరైనా స్విచ్లు అవి ఆన్ చేసేటప్పుడు కానీ ఆఫ్ చేసేటప్పుడు కానీ కొంత జాగ్రత్తగా ఉండండి. ఎక్కడన్నా ఇల్లు అంటే మట్టి ఇళ్ళు కానీ అటువంటి గృహాలు ఉండేటప్పుడు మాత్రం వాళ్ళు అక్కడి నుంచి సేఫ్ సైడ్గా అధికారులు సూచించినటువంటి పునరావాస కేంద్రాలకు వెళ్ళాలి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానంగా విద్యుత్ విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలని ప్రతి ఒక్కరికి సూచిస్తూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sastv nellore.